ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి చెవులు అనమాట. చెవులు కూడా ద ధ్వంసం చేసేసారు.
కొమ్ములు కూడా ధ్వంసం అయిపోయింది.
ఇక్కడ కొమ్ములు కూడా ధ్వంసం అయిపోయినాయి అంటండి. ఇవి కూడా మళ్ళీ పెట్టారు. ఇక్కడ కొన్ని శాసనాలు కూడా ఉన్నాయండి, రాసి ఉన్నాయి చూసారా. నాట్య గణపతి ఉన్నారు చూడండి, మీరు సరిగ్గా గమనించవచ్చు.
మూడు ముక్కలు
ఇదిగోండి, ఈయన భృంగీశ్వరుడు అంటండి.
భృంగి భృంగి.
చూడండి ఒకసారి, భృంగి అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక పురాతన శివాలయాన్ని అయితే చూపించబోతున్నానండి. ఈ శివాలయం వచ్చేసి mogallu అనే గ్రామంలో ఉంది, పాలకోడేరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. అలాగే ఈ ఆలయానికి ఒక చరిత్ర కూడా ఉందండి. ఆ చరిత్ర ఏంటనేది ఆ గుడిని చూపిస్తూ, అందులో ఉన్న శివలింగాన్ని కూడా చూపిస్తూ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ శివాలయం చాలా పురాతనమైందండి. అలాగే ఇందులో ఉన్న శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారనేది నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడిని చూపిస్తూ అక్కడ ఉన్న పంతులు గారిని వాళ్ళని అడిగి నేను ఆ స్థల పురాణాన్ని అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ శివాలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే సుమారు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం మౌత్కల్య మహర్షి అనే ఒక మహర్షి ఈ ఇక్కడ ఉన్న స్వామివారిని డైలీ పూజించేవారంటండి. అంటే ప్రతిరోజు పూజించేవారంట. అలాగా ఆ మౌత్కల్య మహర్షి పేరు మీదే ఈ mogallu అనే గ్రామానికి మౌత్కల్యపురం అనే పేరు వచ్చిందండి. కాలక్రమేణా మౌత్కల్యపురం మౌత్కల్యపురం అన్నట్టు ఆ విధంగా కాలక్రమేణా జనాల నోర్లలో నోరు తిరగక కొంతమంది ఇలాగా ఈ పేరు అనేది మౌత్కల్యపురం కాస్త మోగల్లుగా మారింది. అప్పటి నుంచి ఈ ఊరిని mogallu అనే పేరుతో పిలవడం జరుగుతుందండి. ఇప్పుడు నేను ఆ గుడి దగ్గరికి వెళ్ళి, ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి అదంతా, ఆ శివాలయం అంతా ఏ విధంగా ఉందో మొత్తం అంతా మీకు చూపిస్తాను నేను ఈ వీడియోలోని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడైతే ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా ఏ విధంగా ఉందనేది చూద్దాం. మీరు చూస్తున్నారు కదండి, అది వచ్చేసి mogallu మెయిన్ రోడ్డు అనమాట, అత్తిలి రోడ్డు. నేను మీకు చూపించబోయే టెంపుల్ అయితే ఇదేనండి, శివాలయం. ఇప్పుడు శివరాత్రి సందర్భంగా మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేస్తున్నారు ఈ గుడిని వచ్చేసి. ఇందులో స్వామివారి పేరు వచ్చేసి శ్రీ భద్రకాళి సమేత శ్రీ భీమేశ్వర స్వామివారండి. ఇప్పుడైతే మనం ఈ గుడి లోపలికి వెళ్దాం. చూడండి, ధ్వజస్తంభం అండి.
అలాగే ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైన గుడి అండి శివాలయం. ఈ శివాలయంలో ఉన్న శివలింగం వచ్చేసి బ్రహ్మసూత్ర లింగం అండి. చాలా అరుదుగా కనిపించే శివలింగం. ఈ శివలింగానికి వచ్చేసి ఎప్పుడూ కూడా అంటే ఇప్పుడు మీకు భద్ర బ్రహ్మసూత్రం అని చెప్పాను కదండి, అవి అరిగిపోయినాయి. చేసిన అభిషేకాలకి వాటికి అవి అరిగిపోవటం జరిగిందనమాట. అలాగే ఈ చెప్పాను కదా ముందు వీడియో స్టార్టింగ్లో మీకు, ఈ శివలింగాన్ని డైలీ ఒక ఆయన పూజించేవారని చెప్పేసి, ఆయన పేరు వచ్చేసి మౌత్కల్య మహర్షి అండి. ఆయన ఒక మహర్షి, ఆయనే డైలీ ఇక్కడ పూజలు చేసేవారంట. ఈ ఈ ఆలయం వచ్చేసి ఎంత పురాతనమైనది ఎవరికీ తెలియదు. అలాగే ఇందులో ఉన్న శివలింగం కూడా ఎన్ని వేల సంవత్సరాల క్రితం అనేది కూడా ఎవరికి తెలియదండి. నేను మీకు ఇప్పుడు ఆ శివలింగాన్ని చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది గుడి. రీసెంట్గానే రినోవేషన్ చేశారు, ఇది చేస్తున్నారు కూడా ఇప్పుడు, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఇప్పుడు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ బయట మనం స్వయంగా అభిషేకం చేసుకోవడం కోసం ఒక శివలింగాన్ని ఏర్పాటు చేశారు మనకి. అలాగే చిన్న నంది కూడా ఉంది చూడండి, చిన్న నంది, ధ్వజస్తంభం. ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా స్వామివారిని చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం గర్భగుడి లోపలికి వెళ్తున్నామండి. చూడండి, శ్రీ భద్రకాళి సమేత భీమేశ్వర స్వామివారండి ఈయన. చూడండి, ఇక్కడ మీకు కింద కనిపిస్తుంది కదా, ట్రయాంగిల్ షేప్లో ఉంది, అదే బ్రహ్మసూత్రం అండి. చాలా అరుదుగా కనిపించే శివలింగాల్లో ఈ శివలింగం కూడా ఒకటి.
ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మసూత్ర శివలింగం అండి. చాలా అరుదుగా కనిపించే శివలింగం. మీకు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో మీరు వినే ఉంటారు. ఇలాంటి ఆలయం ఎక్కడైనా ఉంది అని అంటే అది బ్రహ్మసూత్రలింగం ఉన్న శివాలయాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోరండి దర్శనం దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ ఒక చిన్న పని, ఏదో ఒక పని ఇలాగా తీసి చీపురు తీసి ఇలా శుభ్రం చేసినా కూడాని మనకి ఎంతో పుణ్యం వస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో కూడా చాలాసార్లు చెప్పారు. తేతలి అనే శివాలయం గురించి చెప్పారు. అలాగే అదేవిధంగా ఆ తేతలి అనే శివాలయం ఎంతో పురాతనమైన శివాలయం, దాంతోపాటు అది చాలా ఫేమస్ కూడానండి. కానీ ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ శివలింగం కూడా చాలా పురాతనమైందండి.
చాలా పురాతన
ఇవన్నీ ఇలాంటి శివలింగాలు ఉన్న ఆలయాలు మనకి తెలియకుండా పోతున్నాయి. అందులో ఈ ఆలయం కూడా ఒకటి, ఈ శివాలయం కూడా ఒకటండి. చాలా పురాతనమైన శివలింగం అన్నమాట ఇది. మీరు చూడొచ్చు, ట్రయాంగిల్ షేప్లో మీకు కనిపిస్తుంది మీరు గమనిస్తే ఇక్కడ. అదే బ్రహ్మసూత్రం అండి. చాలా అరుదుగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడే ఈ ఈ ఆలయంలోనే ఈ శివలింగానికి మౌద్గల్య మహర్షి అనే ఒక మహర్షి ఈ శివలింగానికి పూజలు చేసేవారండి. పూజలు చేసి వెళ్ళేవారంట. అలాగే ఆ మౌద్గల్య మహర్షి గారి పేరు మీదే ఈ ఊరి పేరు మౌద్గల్యపురం అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ మౌద్గల్యపురం కాస్త మోత్కల్లు అని అంటూ అంటూ మోగల్లుగా మారింది. అలాగే ఇక్కడున్న విఘ్నేశ్వరుని కూడా మీరు గమనించవచ్చు. చూడండి, ఇప్పుడు మీకు లోపల కూడా చూపిస్తారు చూడండి. మీకు పైన కనిపిస్తున్నది వచ్చేసి
స్వామివారి పద్మరూపం.
గర్భగుడి గోపురం అండి. ఇదే విధంగా ఈ శివాలయంలోని అమ్మవారు కూడా ఉన్నారండి. అమ్మవారి పేరు వచ్చేసి భద్రకాళి అమ్మవారు. ఆ భద్రకాళి సమేత భీమేశ్వర స్వామివారు అండి ఈయన. ఇప్పుడు నేను మీకు ఆ అమ్మవారిని కూడా చూపిస్తాను. అలాగే ఈ అమ్మవారు ఎక్కడైనా కూడా భద్రకాళి అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం చాలా శాంతంగా, అదేవిధంగా చాలా నవ్వుతూ కూడా కనిపిస్తారండి అమ్మవారు.
మీరు ఇక్కడ గమనించవచ్చండి, అమ్మవారు నవ్వుతున్నట్టు కనిపిస్తున్నారు మనకి. చూసారా, ఒక చిన్న పిల్లలాగా నవ్వుతున్నారు అమ్మవారు. అలాగే మీకు దక్షిణముఖంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా ఉన్నారండి. సారీ, ఉత్తరముఖంగా ఉన్నారండి ఈయన, మీరు చూడొచ్చు. ఇంకొక తేడా మీరు గమనిస్తే ఈ పక్కనే ఈ పక్కనే మీకు అటు ఇటు చూస్తే ఏకపీఠం మీద వల్లి దేవసేన ఉంటారండి. వల్లి దేవసే దేవసేన అమ్మవార్లు ఉంటారు. అలాగే స్వామివారు సగం సర్పస్వరూపంగా, సగమేమో మానవ స్వరూపంగా కనిపిస్తారు మనకి, చూడొచ్చు మీరు.
సర్పస్ సగం విగ్రహం
అలాగే ఇక్కడ మీకు రాసిన చూడండి, ఈ ఆలయంలో స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై ఉన్నారు. వివాహం కాని వారికి కానీ, సంతానం లేని వారికి, ఆరోగ్యం సరిగ్గా లేని వారు, ఆర్థికంగా ఇబ్బంది పడేవారికి ప్రతి మంగళవారం ఇక్కడ పూజ అనేది చేస్తారంట. పూజ చేసి స్వామివారికి అభిషేకం, అష్టోత్తర పూజ అవి చేస్తే ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి, భక్తుల నమ్మకం. మీరు చూడొచ్చు, స్వామివారి విగ్రహం కూడా చాలా పురాతనమైనదిగా కనిపిస్తుంది మనకి. అలాగే ఈ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే, మీరు నందిని చూస్తున్నారు కదా, మీకు నందిలో మీకు ఒక తేడా కనిపిస్తుంది.
చేతిలో నందీశ్వరుడు.
ఏంటంటే నందీశ్వరుడికి చెవులు లేవండి, చూసారా?
తురుష్కుల దండయాత్ర
మీకు ఇప్పుడు పంతులు గారు నందీశ్వరుడి గురించి చెప్తారు చూడండి. అక్కడ ఏమైందండి?
పూర్వం దే మహమ్మదీయులు తురుష్కుల దండయాత్ర క్రమంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు స్వామివారి నందీశ్వరుడి కొమ్ములు, చెవులు, తోక విచ్ఛిన్నమైనవి. కాలక్రమేణా ఇప్పుడు రేపు ఇరవై ఎనిమిది ఒకటి రెండో తారీఖుల్లో ఈ ఊరి ప్రజలు అలాగే ఆలయ కమిటీ వారు నడుం బిగించి ఆలయ అభివృద్ధికై నవగ్రహాలయము, అలాగే చండీశ్వరుడు, ద్వారపాలకులు, శ్రీ మేధా దక్షిణామూర్తి, నందీశ్వరుడి విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు. అలాగే పిల్లలకి జ్ఞానం, విజ్ఞానం గురించి దక్షిణామూర్తి స్వామివారిని ప్రతిష్ఠిస్తున్నారు. ఈ దక్షిణామూర్తి స్వామివారు ఎక్కడ మనకి దర్శనం ఎవరు, ద్రాక్షారామంలో ఒక చోటనే ఉంటారు. కావున ప్రతి గురువారం కూడా ఆ దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవడం వల్ల మనకి విద్యలో కానీ లేకపోతే పరీక్షల్లో కానీ ఆ పరమేశ్వరుడు దక్షిణామూర్తి అనుగ్రహం ఉంటుందని కోరుతున్నాం. om namah shivaya. రమయ్య గారు, committee numbers committee numbers
అలాగే ఇక్కడ ఇప్పుడు Shivaratri సందర్భంగా కొన్ని పనులు చేస్తున్నారండి. ఇవి మొత్తం హోమశాల అవన్నీ కడుతున్నారు ఇక్కడ. అటు వచ్చేసి అక్కడ మీకు నవగ్రహాలని ప్రతిష్ఠిస్తారనమాట, ఈ ఆలయానికి సంబంధించి నవగ్రహాలని. అలాగే అది వచ్చేసి హోమశాల పాక కనిపిస్తుంది కదా.
committee number నాలుగు.
వీళ్ళంతా కూడా కమిటీ మెంబర్స్ అండి. ఇవి ఇప్పుడు ఎన్నో తారీఖునండి?
రెండో తారీఖు ప్రతిష్ట మహోత్సవం,
రెండో తారీఖున ప్రతిష్ఠా మహోత్సవం ఉందంటండి.
దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇవి.
దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ ఇక్కడ చేస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ గమనించవచ్చండి, ఇక్కడ ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఇదొకటి, అది, అలాగే ఆయన వెనకున్న పిల్లరు ఇది. ఇంతవరకు మాత్రమే పూర్వం నుంచి ఉన్నాయి. ఈ చుట్టూరా ఉన్నాయి కదండి, ఈ చుట్టూరా అనేవి నాకు తెలిసి ఒక అంటే ఒక వంద సంవత్సరాలు అయి ఉండొచ్చు. కానీ ఇవి మాత్రం ఐదు ఐదు వందల సంవత్సరాల పైనే, ఎనిమిది వందల సంవత్సరాలు అంటండి ఆయన చెప్తున్నారు. ఎనిమిది సంవత్సరాలు. ఈ శిలాశాసనాలను చూస్తేనే మీకు అర్థం అవ్వచ్చు. ఇదిగోండి చూసారా, ఇవి ఇవి బాగా పాతవి అన్నమాట. అలాగే వీటితో పాటు ఈ నాలుగు పిల్లర్స్ ఉన్నదిని లోపల గర్భగుడిలో శివలింగం అంతవరకు మాత్రమే బాగా కొన్ని వేల సంవత్సరాలు అయి ఉండొచ్చు. నాకు తెలిసి ఒక వెయ్యి సంవత్సరాల పైన అయి ఉండొచ్చు. కానీ ఇటువంటి ఆలయాన్ని ఎవరికి తెలియకపోవడం అనేది కొంచెం బాధాకరం అన్నమాట.
బాగా బాగా ప్రతిష్ట, బాగా దీన్ని విలువ దీన్ని మహిమగల sivalayam.
చూడండి, ఇంత పురాతనమైందండి, బాగా పురాతనమైందండి.
తర్వాత భద్రకాళి అమ్మవారు తర్వాత కట్టించారండి.
ఇప్పుడు ఈ భద్రకాళి అమ్మవారిని అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా తర్వాత ప్రతిష్ ప్రతిష్ఠించారంటండి కొన్ని సంవత్సరాల తర్వాత.
సుబ్రహ్మణ్య స్వామి తర్వాత
అంతవరకు మాత్రం నేను ఇప్పుడు మీకు పిల్లర్స్ చూపించాను కదా, ఆ పిల్లర్స్ని ఉన్నది అది ఒక్కటి ఈ శివలింగం ఉన్న ప్రదేశం మాత్రమే ఒక వెయ్యి సంవత్సరాల పైన అయింది అంటున్నారు.
ఈ గో ఈ గోడ కూడా నాలుగు అడుగులు పైన ఉందండి రెండు.
అది ఇదంతా కూడా ఒక స్వాతంత్రం రాకముందు కట్టించారు.
అప్పుడు అదే
శివలింగం వరకు మాత్రం ఎప్పుడు కట్టించారో ఎవరికీ తెలియదు, ఒక వెయ్యి సంవత్సరాల పైన అవుతుంది
తెలియదు, పైన ఉంటుంది.
అది.
ఇక్కడ ఇక్కడ ఉన్న వీళ్ళ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్దవాళ్ళు వీళ్ళ కథనం ప్రకారం అయితే ఇది కొన్ని అంటే ఒకవేళ ఆయన చెప్పిన మాట ప్రకారం అయితే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటండి. అంటే నాకు తెలిసి ఇంకా వెయ్యి సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ చుట్టూరు చూపిస్తాను మీకు.
అక్కడ అక్కడ మండపం మొక్క స్తంభాలు కూడా ఉన్నాయి
ఇదిగోండి గోపురం, గాలి గోపురం అండి.
లోపల.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో దక్షిణామూర్తిని ప్రతిష్ఠి ప్రతిష్ఠిస్తారంట.
దర్శనం దర్శనం
ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇది పాత అయ్యో వాళ్ళు పాత స్తంభాలు, రాయి స్తంభాలు.
అదిగోండి మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదండి, అవి పాత రాతి స్తంభాలండి, పాతవి మీరు చూడొచ్చు. వీటిని రీప్లేస్ చేసి ఉంటారు, ఇక్కడ పడేసి ఉన్నాయి. దీ ఈ రాళ్ళని బట్టి చూస్తుంటే చాలా పురాతనమైనది అనిపిస్తుందండి గుడి. అలాగే ఇక్కడ చండీశ్వరుని కూడా ప్రతిష్ఠిస్తున్నారు, కట్టారు కొత్తగా,
అటు అటు ఓపెన్ అటు అటు ఓపెన్ సార్, అటు ఓపెన్.
చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అభిషేకం చేశారు కదా, అభిషేకం స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత నీళ్ళు, అభిషేకం చేసిన నీళ్లు కానీ పాలు కానీ అన్నీ ఇక్కడికే వస్తాయి. ఇక్కడి నుంచి డైరెక్ట్గా గోస్తని నదిలోకి వెళ్ళేవంటండి.
పంచామృతాలన్నీ ఇక్కడ
కానీ పాములు అవి రావటం వల్ల ఆ గోస్తని నదికి వెళ్ళే దారిని పూర్తి చేశారు.
గర్భగుడిలో ఏమైనా గొప్ప.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన శ్రీ భద్రకాళి సమేత భీమేశ్వర స్వామివారి ఆలయం మొత్తం అంతా చూశారు కదండి. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ మీరు వా ఇక్కడ ఉన్న వాళ్ళ మాటల్లోనే మీరు గమనించవచ్చు. అలాగే ఇక్కడున్న ఈ శిల్పకళ ఇదంతా చూస్తుంటే కనుక నాకైతే ఇది చాలా పురాతనమైన ఆలయం అని అనిపిస్తుందండి. ఒక తాతగారు చెప్పారండి, ఎనిమిది వందల సంవత్సరాల క్రితందే ఇది ఆలయం అని చెప్పేసి చెప్పారు. అలాగే అదేవిధంగా నాకు తెలిసినంత వరకు ఈ శిల్పకళ ఇదంతా చూస్తూ ఉంటే కనుక ఎనిమిది వందలు కాదు, ఒక వెయ్యి సంవత్సరాల పైనే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ శిల్పకళ నైపుణ్యం అనేది అటువంటిది. ఈ ఆలయంలోని ఏం కోరుకున్నా సరే వెంటనే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం. ఇటువంటి ఆలయం అనేది ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో చూశారు కదా, నెక్స్ట్ టైము ఇది రెనోవేషన్ చేసిన తర్వాత ఆఫ్టర్ రెనోవేషన్ నేను మీకు ఈ వీడియో ఈ గుడి అంతా వీడియో తీసి చూపిస్తాను. అప్పుడు కూడా ఇంకా కొన్ని మార్పులు చూస్తారు మీరు. అలాగే ఈ నందీశ్వరుడు కూడా మహమ్మదీయుల కాలంలో, అంటే ఈ కొన్ని అప్పట్లో మన స్వాతంత్ర్యానికి ముందు ఎప్పుడో కొన్ని దండయాత్రలు దండయాత్రలు జరిగినాయి కదండి, ఆ టైంలో ఇవన్నీ ధ్వంసం చేయడం జరిగిందండి. కొన్ని ఆలయాలు ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసిన ఆలయాల్లో ఈ మోగల్లులో ఉన్న శ్రీ భద్రకాళి సమేత స్వామి భీమేశ్వర స్వామివారి ఆలయం కూడా ఒకటండి. అలాగా ఈ నందీశ్వరుని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇవన్నీ కొంచెం ఇక్కడున్న ప్రజలు మొత్తం అందరూ కూడా కలిపి బాగు చేసుకున్నారు ఇవన్నీని. ఈ వీడియో అంతా చూసారు కదండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న శివాలయాల్ని దర్శించడం ఎంతో అరుదు. నాకు నేను ఎప్పటి నుంచో ఈ వీడియో ఈ గుడి వీడియో తీయాలి తీయాలి అనుకుంటున్నాను తప్ప కానీ ఎప్పుడు నాకు కుదరలేదండి. ఈ రోజైతే నాకు ఈ వీడియో తీయడం కుదిరింది. సో నేను ఈరోజు ఈ వీడియో తీయడం జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇకైతే ఇంక ఇంతటితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.